ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ నమస్కారం సుమన్ టీవీకి స్వాగతం జూన్ మాసంలో ద్వాదశ వరకు ఏ రకంగా ఉండబోతుంది ఎటువంటి దైవారాధన చేసుకొని ఎటువంటి పరిహారాలని పాటిస్తే వాళ్ళకి శుభయోగంగా ఉండబోతుంది ఈ విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ నందివట్ల శ్రీహరి శర్మ గారు గురుగారు నమస్కారం వాగత్ వివసంపృప్త వాగత్ప్రతిపత్తయే జగదః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య వందే గురు పరంపరాం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్రశలిభ్య రాహవే కేతవే నమ గురుగారు వృశ్చిక వారికి జూన్ మాసంలో గ్రహాల సంచారం ఏ రకంగా ఉంది ఏ రోజుల వారికి ప్రతికూలంగా ఉన్నాయి వృశ్చిక వారికి ఈ జూన్ నెల మాసం ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయం తెలుసుకునే ముందు ఆ జూన్ నెల మాసంలో ఉన్నటువంటి గ్రహ సంచారాన్ని మనం తెలుసుకున్నట్లయితే ప్రధానంగా చతుర్థ స్థానం ముందు శని పంచమంలో రాహువు షష్టమందు కుజుడు సప్తమందు రవి గురు శుక్ర బుధులు అలాగే లాభస్థానం ముందు కేతు ఈ యొక్క గ్రహ సంచార ప్రభావం వలన ఈ వృశ్చిక రాశి వారికి దైవబలం అధికంగా ఉన్నటువంటి ఈ కారణం చేత ప్రతి ప్రయత్నంలో కూడాను కొంత తోడ్పాటు సహాయ సహకారాలు అంది వస్తాయి ఏ ప్రయత్నం చేసుకోవాలనుకున్నప్పటికీ కూడాను ముందుగా దైవ అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేసుకొని మీరు ప్రయత్నం చేసినట్లయితే తప్పకుండా మీ యొక్క పనులలో మీరు విజయాన్ని పొందుతారు కాకపోతే ఆరోగ్యాన్ని కాస్త శ్రద్ధగా పాటించాల్సినటువంటి పరిస్థితి ముఖ్యంగా వృష్టికి రాశి వారికి ఈ నెల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి కారణం ఏంటంటే రోగస్థానం ముందు కుజ ప్రభావము అలాగే అష్టమ స్థానంలో పదిహేనో తారీఖు నుంచి శుక్ర రవి బుధుల యొక్క సంచార ప్రభావం ఈ కారణం చేత కొంత మానసికమైనటువంటి అలసట ఎక్కువగా ఉంటుంది ప్రధానంగా చూసుకున్నట్లయితే ప్రతి పని ఎందు కూడాను సామర్థ్యానికి మించి మీరు ప్రతిభ కనబరిస్తే తప్ప మీరు అనుకున్నటువంటి పనులలో విజయాన్ని పొందలేకపోవడం అనేటువంటిది జరుగుతుంది ఇక ముఖ్యంగా గమనించుకున్నట్లయితే వృశ్చిక రాశి వారికి ప్రధానంగా శని యొక్క దృష్టి వృశ్చిక రాశి వారికి సంవత్సరం అంతా ఉండడం కారణం చేత అర్ధాష్టమ శని ప్రభావం చేత అనుకున్నటువంటి పనులల్లో ఆలస్యం అవ్వడం లేదా ప్రతిదీ కూడాను బద్ధకంగా ఆలోచించి ఏ పని కూడాను ముందుకు సాగక ఉంటుంది మొదలుగా చెప్పుకున్నట్లుగా దైవానుగ్రహం మెండుగా ఉన్నటువంటి ఈ కారణం చేత దైవ ఆరాధనతో మీరు ముందుకు సాగినట్లయితే తప్పకుండా మీకు మంచి విజయాలు పొందుతారని చెప్పవచ్చు ముఖ్యంగా గమనించుకున్నట్లయితే మూడో తారీఖు నాలుగో తారీఖు ఈ నెల అలాగే ఎనిమిదో తారీఖు తొమ్మిదో తారీఖు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులు ఈ ఏడు రోజులలో మీకు మానసిక ప్రశాంతత ఉండదు ముఖ్యంగా తండ్రి యొక్క ఆరోగ్యం మూడు నాలుగు తారీఖుల్లో మరియు అలాగే చూసుకున్నట్లయితే మీ ఆరోగ్యం ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో చేసేటువంటి పనులల్లో ఆటంకాలు ఇబ్బందులు సమస్యలు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల్లో ఉండడం ఈ కారణం చేత ప్రశాంతత లేని జీవితాన్ని గడిపే అవకాశాలు ఈ యొక్క వృష్టికి రాశి వారికి ఉంటుంది ముఖ్యంగా అర్ధాష్టమ శని ప్రభావం అందుకే ఈ నెల జూన్ ఆరో తారీఖు రోజున శని జయంతి సందర్భంగా మా పీఠం పీఠమాధ్వర్యంలో శనిదోష నివారణకై శనీశ్వర హోమం అఘోర పాశుపతి మంత్రహోమంతో పాటు జటిలమైన సమస్యల పరిష్కారానికి అలాగే వివాహ సంబంధమైనటువంటి వాటికి ఆరోగ్యపరమైనటువంటి సమస్యల నివారణకి సంబంధించి పద్దెనిమిది రకాల హోమాది కార్యక్రమాలు శని జయంతి సందర్భంగా జూన్ ఆరో తారీఖు రోజున కేవలం పన్నెండు వందల రూపాయలకే మీ గోతనామాదులతో హోమాది కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం అనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు ఇంకా ముఖ్యంగా గమనించుకున్నట్లయితే మీ యొక్క ఆలోచన ఏదైతే ఆలోచన చేస్తారో ఆలోచన కార్యరూపం దాల్చాలి అని అన్నప్పుడు పెద్దలకి పాద నమస్కారం చేసుకొని మీరు ఇంటి నుంచి వెళ్ళినట్లయితే తప్పకుండా మీకు మంచి జరుగుతుందని చెప్పవచ్చు ముఖ్యంగా ఉద్యోగార్థులకి మంచి ఉద్యోగ అవకాశాలు ఈ యొక్క జూన్ ఒకటో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు లోపల మీరు ప్రయత్నం చేసినట్లయితే తప్పకుండా ఉద్యోగంలో మీరు విజయాన్ని పొందుతారు అలాగే బదిలీలకు సంబంధించినటువంటి విషయాల్లో మీకు అనుకూలమైనటువంటి స్థితిగతులు ఈ యొక్క పద్నా పద్నాలుగో తారీఖు లోపల జరుగుతాయని చెప్పవచ్చు ముఖ్యంగా వివాహార్థులకు సంబంధించి ఈ నెల ప్రయత్నంలో వివాహ ప్రయత్నాలు కొన్ని సంబంధాలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వచ్చిన వాటిలో మంచి సంబంధాన్ని చూసుకొని మీరు కనుక నిశ్చయం చేసుకున్నట్లయితే భవిష్యత్ అంతా ఆందోళనకరంగా లేకుండా ఆనందదాయకమైనటువంటి స్థితిని మీరు పొందుతారు వివాహ సంబంధించినటువంటి సమస్యలు కొంత పరిష్కారం అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా అవుతున్నాయని చెప్పవచ్చు ఇక స్పెక్యులేషన్ రంగంలో ఉన్నటువంటి వారికి నష్టములు తప్పవు కాబట్టి ఇతరులకి డబ్బులు అప్పుగా ఇవ్వడం కానీ లేదా ఇతరుల దగ్గర డబ్బు అప్పుగా తీసుకోవడం కానీ చేసినట్లయితే ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయని చెప్పవచ్చు ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి పురపచ్చాదులు తొలగిపోయి ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడపడానికి మీకు బాటలు సుగమం అవుతాయని చెప్పవచ్చు ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా ఉద్యోగంలో మార్పులు చేర్పులు చోటు చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ప్రభుత్వ పరమైనటువంటి కార్యకలాపాల్లో ఉన్నటువంటి వ్యక్తులకి ప్రభుత్వ పరమైనటువంటి నిధులు అందేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు ఇక అన్నిటికంటే ప్రధానంగా గృహంలో మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయి వాహనాలు కొనుగోలు చేసే అవకాశం అనేది ఉంటుంది ముఖ్యంగా నూతన గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి ఆలోచన విధానాలు ప్రణాళిక ఇవన్నీ కూడాను కార్యక్రమాలన్నీ కూడాను ఒక రూపుదిద్దుకుంటాయని చెప్పవచ్చు ఏది ఏమైనప్పటికీ కూడాను ఇతరుల యొక్క సహాయ సహకారాలు లోపించినటువంటి కారణం చేత మీకు మీరే మీ యొక్క స్వశక్తితో స్వయం కృషితో మీరు ముందడుగు వేయాల్సినటువంటి పరిస్థితి ఎవరి సహాయ సహకారాలు ఆశించకుండా మీరు ముందుకు సాగినట్లయితే గౌరవ మర్యాదలకి లోటు లేకుండా మీ జీవితం ఆనంద ఆనందంగా ఈ యొక్క జూన్ నెల మాసం అంతా ఉంటుందని చెప్పవచ్చు ఏదైనా నూతన వ్యక్తుల యొక్క పరిచే ప్రభావం ఈ జూన్ నెల కాలంలో మీకు కొంత ఉత్సాహము మరియు భవిష్యత్తు పట్ల ఆశాజనకమైనటువంటి మార్గములు ఏర్పడతాయని చెప్పవచ్చు అంటే లాభస్థానంలో కేతు ఉండడం వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉండే అవకాశం ఈ యొక్క లాభస్థానంలో కేతు ఉండేటువంటి ప్రయోజనము ముఖ్యంగా చెప్పకుండా అన్నీ కూడాను కలిసి వచ్చే అవకాశాలు మీరు ఏదైతే ఊహించుతారో ఆ ఊహించిన దానికంటే ఎక్కువగా లాభాలు కలగడం కానీ లేకంటే ఊహించనటువంటి సంతోష వార్తలు మీరు పొందడం కానీ ఈ యొక్క లాభస్థానంలో కేతుగ్రహ ప్రభావ సంచారం చేత పొందుతారని చెప్పవచ్చు గురుగారు ఇంకా ఎటువంటి పరిహారాన్ని పాటించుకుంటే వారికి అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది ప్రధానంగా ఈ వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం కారణచేత శనీశ్వరుని యొక్క అభిషేకము తైలాభిషేకము శని శనివారం రోజున జరిపించుకోవడము అన్నము నల్లనవ్వులు కలిపిన ముద్ద నైవేద్యంగా పెట్టడం ఇక ప్రతిరోజు కూడాను సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పారాయణము అలాగే స్తవము రోజుకి మూడు సార్లు పారాయణం చేయడం ఇవన్నీ చేసినట్లయితే ఏ రోజుకు ఆ రోజు వచ్చేటువంటి సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి మానసికమైనటువంటి సమస్యలు మీకు ఏర్పడినప్పుడు ఈ చెప్పిన విధంగా మూడు నాలుగు ఎనిమిది తొమ్మిది పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది తేదీలలో మానసిక ప్రశాంతత లోపించినప్పుడు మీరు దధ్యోజనము లేదా మజ్జిగ నా పెరుగుతో కలిపినటువంటి అన్నముని మీరు ఇతరులకి పంచండి తప్పకుండా మీకు మంచి జరుగుతుందని చెప్పవచ్చు ప్రశాంతత కలుగుతుందని చెప్పవచ్చు గురుగారు ఈ జూన్ మాసం వృశ్చిక రాశి వరకు ఎలా ఉండబోతుందని విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు సర్వం శ్రీ ఉమామహేశ్వర ప్రబ్రహ్మార్పణమస్తం సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి